ఏకాన జీతమండి, ఇదిగో
ఏకాన జీతమండి,
ఏకాన జీతమండి,
ఏకాన జీతమండి.
బండిలో నాది బండి, నా చేతుల కత్తిలేదండి, అండిలో నాదు బండి.
నా చేతుల పట్టిన బండి,
నా చేతుల కత్తిలేదండి, అండిలో నాదు బండి.
నా చేతుల పట్టిన బండి, ఆ నీళ్ళ బండి.
ఏకాన జీతమండి, నలిగ పాదం కదండి, ఏకాన జీతమండి,
నలిగొప్పారండి, ఏకాన జీతమండి,
ఏకాన జీతమండి, నలిగ పాదం కదండి, ఏకాన జీతమండి.
ఏకాన జీతమండి.
బండి నా చేతుల కత్తిలేదండి,
బండి,
అండిలో నాదు బండి, నా చేతుల కత్తిలేదండి, అండిలో నాదు బండి.
నా చేతుల పట్టిన బండి, ఆ నీళ్ళ బండి.
నేను ఉన్నది రసికరండి, నేను తిన్నద దొన్న పరాటా, నేను ఉన్నది రసికరండి.
బండి,
అండిలో నాదు బండి, నా చేతుల కత్తిలేదండి, అండిలో నాదు బండి.
నా చేతుల బండి, ఆ నీళ్ళ బండి.
నేను గజ్జల మంది బట్టలు, నేను మొత్తల రంగుల చుట్టలు, నేను గజ్జల మంది బట్టలు, నేను లాగేద ఎంగిలి సుట్టలు, నేను గజ్జల మంది బట్టలు, నేను లాగేద ఎంగిలి సుట్టలు. అండి అండిలో నాదు బండి, నా చేతుల కత్తిలేదండి, అండిలో నాదు బండి.
బండి,
ఏకాదశీతమండి, నలుగు పాదము కదండి, ఏకాదశీతమండి,
ఏకాన జీతమండి,
ఏకాదశీతమండి, నలుగు పాదము కదండి, ఏకాదశీతమండి.
ఏకాన జీతమండి, ఏకాన జీతమండి.
అరే
అరే ఎవరు పోయింది ఎవరు?
గుద్దల కాలం పెట్టి కాలంలో గుద్ద పెట్టి కొంత ఇట్లావే ఇక్కడ
పోనే.
రావే. ఇది నాటకం ఎక్కడి నాటకం ఇది? అరే మేము అక్కడ మద్రాసు నుంచి వచ్చాం భయ్, మద్రాసు నుంచి వచ్చాం. ఇది ఏమి ఉంది అంటే డమ్ డమ్ క్యా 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 అంటే మధ్యలో ఉన్నాయి హార్మోన్. అరే తాళాలు.
तुम कौन है? तुम कौन है?
तुम मैं कौन है?
तुम कौन है?
मैं लड़कों सब है।
लश्कर साहब है।
आओ।
अरे कहाँ से आ रहे भाई?
हाँ, అరే సగం తెలుగు వస్తాయి, సగం హిందీ వస్తాయి.
कहाँ से आ रहे? నీకు హిందీ నయ్యా కుछ भी नहीं आते।
మొత్తం నయ్యే.
అరే మీ కులం ఏంది సార్?
అరే మాది తుర్కా కులం, ముస్లిం కులం.
అరే ముస్లిం కులం. మీ రాజ్యం ఎక్కడ భయ్?
మా రాజ్యం అది అమెరికా ఉన్నది.
అమెరికా ఉందా, హైదరాబాద్ ఉందిరా?
హైదరాబాద్ సగం, అమెరికా సగం, బొంబాయి సగం, కొరటికల్ సగం.
సాబ్ ఎక్కడ పోతున్నావు?
ఇక్కడ ఇది ఎవరికి అడిగి నాటికి పర్మిషన్ పెట్టాం?
ఈ ఊళ్ళే.
అన్ని ఎక్కడ ఎక్కడ ఇవన్నీ ఇక్కడ ఆయనే ఆయనే తీసుకొచ్చిన వాడికి
అది ఇటు నువ్వు ఊరు సర్పంచ్ ఇట్లా అడిగి, గ్రామ సర్పంచ్ని అడిగి, సెక్రటరీని అడిగి, ఊరు గ్రామస్తులు అడిగి, ఇక్కడ ఏది చిన్న బాగా పెట్టింది.
నా పర్మిషన్ లేదు.
పీకస్ పీకస్.
ఇక నా పర్మిషన్ లేదు, ఎట్లా నాటకం పెట్టావు?
అరే నువ్వు ఇప్పుడు వచ్చి ఇప్పుడు పర్మిషన్ ఇయ్యి నువ్వు ఇక.
పర్మిషన్ లేదు, ఎట్లా పెట్టావు?
అరే ఏదో కానీ నీకు అని ఇవ్వాలనా?
లేకపోతే ఊరికే వచ్చిన నువ్వు అంత దూరం నుంచి ఇంత దూరం.
అరే ఎన్ని కావాలి నీకు పోయి?
అరే నాకు 1,16,000 ఇచ్చాయి.
అరే పీకి పీకిస్తాను, తగ్గి తగ్గి దాసుకో. పీకి పీకిస్తాను, తగ్గి తగ్గి. ఇక్కడ భాగవతం ఆడుతున్న వీధి నాంచారు ఆట మా పిల్లలు.
అరే భాగవతం, అరే అప్పుడు చెప్పబాయి నాకు అట్లా, అప్పుడు నాకు అట్లా చెప్పాయి.
ఇక్కడ భాగవతం ఆడుతున్నారు మా పిల్లలు. ఇక్కడ అనేది ఒక కళాకారుడు చనిపోయిండు.
ఏ కళాకారుడు చనిపోతే కళాకారుడి పేరు మీద భాగవతం ఆడుతున్నాయి.
భాగవతం ఆడుతూ ఆయన పేరు నరసింహ. ఆయన కూడా మాతో ఆడేది.
ఆహా,
ఆయన నేర్పించిందే నేను, నేర్పించిందే నేను.
అయితే ఆయన
ఇక ఆ తర్వాత నేను వెళ్ళిపోయినా, ఇక ఆయన ఏదో కర్మగాలి పోయిండు. ఆయన పేరు మీద భాగవతం ఆడుతారు.
అరే అచ్చా అట్లా ఉన్నాయి.
ఏ గౌడు, ఒకసారి గౌడు గౌడు.
మరి మరి చిన్నము నర్సే జై, మరి చిన్నం బుచ్చే జై.
ఎక్కడ పోతున్నారు మహారాజు?
అరే ఇక్కడ మరి మీ రాజు ఎక్కడ మీ రాజు
ఇక్కడ అమ్మాయిలు వస్తారు, ఆటలు ఆడతారు.
అమ్మాయి వస్తాయి. జల్దీ బులా మా అక్క జల్దీ బులా.
ఏ అమ్మాయిలు వస్తారు, ఆటలు ఆడతాయి. ఏ మొగళ్ళు వస్తారు, పీకుతారు. నేను
మొగలు వస్తే నాయి వీక్తారు. చల్
తిరిగి పీకుతారు.
అరే ఉన్నాయి వీకపోతే నేనేం చేయాలి భయ్?
నీకు ఇంగులేని పెన్నుతోని ఉత్తరం వేసారు మహారాజ్.
అరే ఉత్తరం లేదు ఏం లేదు నీ.
అన్నా అన్నా లైట్లా పెట్టురా నాకు.
ఓ విఘ్నేశ్వర భావంబు నేను నిన్ను ప్రస్తుతించి ప్రణతులు చేతు గావింపక కవితారము గావింపక పదములెల్లా గౌరీ కుమారా.
మైక్ ఆన్ చేయి స్వామి. స్వామి మైక్ ఆన్ చేయి.
మహారాజా, నీ వృత్తాంతం ఏందో జర బయలుదేరు తొందరగా.
శోక ఇంద్రుడా దేవంద్రుడా వచ్చితి నిన్ను ఇలలోన దేవేంద్రుడా.
ఇంద్రుడా దేవేంద్రుడా, ఒకటి నేను దేవేంద్రుడా.
ఓహో ఇంద్రుడా దేవేంద్రుడా వచ్చిన నేను ఇలలో నా దేవేంద్రుడా.
ఇంద్రుడా దేవేంద్రుడా వచ్చింది నేను దేవేంద్రుడా.
ఓహో స్వర్గలోకము నేను పరిపాలించడి వాడా, స్వర్గలోకము నేను పరిపాలించడి వాడా.
ఏమిటి కదిలే
అవునా పాటి సతీదేవి నయముగా వినరోరి,
వెనకనే ఉంది, లైట్ తగులుతలేదు.
ఓహో నా పాటి సతీదేవి నయముగా వినరోరి. ధరణి ఎర్రము బెల్లె పురమందు వెలసిన, ధరణి ఎర్రం బెల్లె పురమందు వెలసిన. ఓహో సేవక,
శంకర మహారాజ్కి
నా యొక్క నామంకితమైన దేవేంద్రుడు అంటారు.
నమో నమస్కారములు మహారాజా.
చల్లగా వరదిల్లు.
నీ నామం దేవేంద్రుడు.
అయితే మీ యొక్క నామాంకితమైన దేవేంద్రుడా స్వామి, మరి ఇక్కడ ఎక్కడ పోతున్నారు ఇప్పుడు మీరు?
అవును, ఇక్కడికే వచ్చాం.
సభామందిరానికి వచ్చిన
సభామందిరంలోకి వచ్చావా?
అవును,
సరే, మరి నీకు ఏం కావాలి మహారాజా ఇప్పుడు?
ఏం లేదు, రంభ ఊర్వశులు పిలిపించి ఒకసారి నాట్యం
నాట్యం చేపియాలి.
ఓహో, రంభా ఊరు వసలు తీసుకొచ్చి నాట్యం చేపించాలా స్వామి? మరి ఎవరైనా వస్తున్నారు ఇంకా మీ వెనక వల్ల?
ఏముంది చదువా?
స్వామి, మరి ఈ సభామందిరంలో ఒక పాట పాడు మీరు.
పాడాలి. సభజేయుదామిప్పుడు మంత్రివర్య సంతోషము తోడాను, సభజేయుదామిప్పుడు సంతోషము తోడాను,
ఇంకా కవికులందరూ మెచ్చ
సభజేయుదామిప్పుడు సభ
సభయురా ఇంకా కవికులో మెచ్చగా.
మహారాజా,
రంభ ఊర్వశి మేనక తిలోత్తములందరినీ పిలిపించి ఈ యొక్క సభా మందిరంలో నాట్యం ఆడించు.
ఓహో, రంభా మేనక ఊర్వశి తీసుకొచ్చి సభామందిరంలో నాట్యం కావాలంటున్నావా?
అవును, కిరాయి పోతే ఎట్లా మరి?
లేరు వాళ్ళు కిరాయికి పోయిర్రు. మరి ఇప్పుడు అందరూ రాజు కూడా కిరాయితున్నాడ.
పట్టుకరా పట్టుకరా పట్టుకరా.
ఇప్పుడు అందరూ తొందరగా
దేవేంద్ర సభకు రంభా ఊర్వశి మేనక సరిగత్తలు వచ్చి నాట్యం చేస్తే రాజు చూసి సంతోషిస్తాడట.
అట్లా
అట్లా
రాజా మీరన్నట్టులా రాజా మీరన్నట్టులా రమణుల రప్పించేదా సూటిగా సూతులా సాటిగా రప్పించు. సూటిగా సూతులా సాటిగా రప్పించు.
మహారాజా, అయితే ఆ యొక్క రంభామేనకల ఊర్వశి తిలోత్తములు తీసుకొచ్చి నీ ముందు నాట్యము గావించిన.
నాట్యం చేయించాలి.
అవును, నాట్యము గావించిన.
దేవేది సభలో, దేవేది సభలో నాట్యం చేయాలి.
సరే, మరి ఇంకేమి కావాలో చెప్పు మహారాజా.
ఇంకేముంది?
ఎటువాడు నారాయణందరూ బ్రోవాగా ఒక్కట రెండు ఐదు పోయాగా, నారాయణందరూ పోయాగా వరుసగా రెండు ఐక్యములు పోయాగా,
హలో వాయుధ్యములు
ఆ వెరి ఖడ్గములు ఉండగా, నరానందరు బ్రోవాగా వరుసగా రెండు ఐక్యములు బ్రోవాగా.
వాయుధ్యములు పరివార సేనలు బహుగా
ఓహో మహారాజా, అయితే ఆ యొక్క రంభామేనకల ఊర్వశుల తిలోత్తములు తీసుకొచ్చి నీ ముందు నాట్యము గావించినాను.
బాగా.
సరే స్వామి, మరి ఇంకా ఏమి కావాలో చెప్పము కదా.
ఓహో మంత్రివర్య, ఈ యొక్క రంభ ఊర్వశి మేనక తిలోత్తములు చాలా ఆనందముగా
మహారాజా, తీసుకొచ్చి నాట్యము
నాట్యం చేయాలి. నాట్యం
నాట్యం చేసినాం.
కావించినాను కదా, నాట్యము కావించినాను. వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు, నా దగ్గర పైసలు తీసుకొని పోయినారు, పోయి వెళ్ళిపోయారు.
అవును, పోయిరా. సరే, దీని యొక్క సభ చేసి ఈ యొక్క రాజ్యం గెలిపొందాను కదా.
నువ్వు గెలిపినావా? ఆహా, సరే మహారాజా. సరే మరి మీ సంస్థానంలో ఇంకా ఎవరు వస్తున్నారో తొందరగా రమ్మను రాజా.
నువ్వు ఏలమ్ము రంభ ఊర్వశిల
నేను తమలవంతుడాను రా, రెండు చేరిపోతలకు వచ్చినాను రా.
ఎంత బలవంతుడానురా రెండు చేరి పదుల పట్టినానురా.
అవును, నేను తమలవంతుడాను రా, రెండు చీరపోతలకు వచ్చినాను రా.
నేను బలవంతుడానురా రెండు చీర పదుల పట్టినానురా.
నేను తమలవంతుడాను రా, రెండు ఎర్ర దీవల చంపినాను రా.
ఎంత బలవంతుడానురా రెండు చీర పదుల పట్టినానురా.
నేను తమలవంతుడాను రా, చల్ నేనెంత నేను తమలవంతుడాను రా, రెండు ఎర్ర దీవల కొట్టినాను రా. నేను తమలవంతుడాను రా, రెండు దారి ఎలకల కొట్టినాను రా. నేను తమలవంతుడాను రా, రెండు దారి బొత్తుల కొట్టినాను రా.
ధర్మము ధర్మమటన్ సిటు విత్రండ వితర్కములాడనే ఆ మర్మము నీ వెరుంగుతున్నను మాత్రము సంధియమేలా నిన్ను దుష్కర్ముల పాలు చేయుదురే కర్మము మాన్పదగ గతము నీవెకో మారుతాత్మజ. ఓ ఘననాయక ఓ శుభదాయక ఓ ఘననాయక ఓ సుఖదాయక బాగుగా నిన్నునే ప్రస్తుతి చేసేదా బాగుగా నిన్నునే ప్రస్తుతి చేసేదా ఓ ఘననాయక ఓ శుభదాయక గజలందియలో గలనబోయగా గజలందియలో గలనబోయగా గోచయునను దయా భోవగరావ వెంకటేశ్వరుని మిత్రుని తనయ వెంకటేశ్వరుని మిత్రుని తనయ సంకటములు ఎడా బాబర నీడయ గణనాయక వాసుదాయక భోగి వినుత సుత భోగ గుణవిత భోగి వినుత భోగి వినుత సుత భోగ గుణవిత భోగి సాగిలి మ్రోకెద చరణను
వచ్చేనాది ఏషము వచ్చిన ఏషము.
అల్లి కడల నామము నా కన్నుకు నాకే ప్రాణము, అల్లి కడల నామము,
కొంచెం ఇక్కడ
అల్లి కడల నామము నా కన్నుకు నాకే ప్రాణము, అల్లి కడల నామము.
ఇంకొంచెం జర వెనకకి పెట్టానా? వెనకకి పెట్టు.
అరే అరే ఇక్కడ అమ్మాయిలు ఉన్నాయంటే అమ్మాయిలు ఉన్నాయని తొందరగా తీసుకొని చదివా
రైట్.
అమ్మాయిలు ఉన్నాయి, ఆటలు ఆడతాయి, పాట పాడతాయి.
ఆట అయితే పాట పాడతాయి.
ఆట. అరే
చూడు.
బాబు, నేను తొందరగా తొందరగా సస్పెండ్ చేస్తాం, పెడుతున్నాం, సస్పెండ్ అయితే నిమ్మా కూర్చో.
ఇంకలేదు కాబట్టి అయిపోయింది, లేకపోతే ఇదివరకు ఎప్పుడో సస్పెండ్ అయిపోతుంది.
ఎంతసేపు ఆటో అయిపోయింది.
అయ్యో పాట అయితే అదే వస్తుంది. అయిపోయినాయే.
ఆయన చేతులు
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా
ఎవరమ్మా మీరమ్మా ఎవరమ్మా
ముద్దోగుమా ఎవరమ్మా మీరెవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా మీరమ్మ ఎవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా మీరమ్మ
ఎవరామైతే
ఎవరు తెలుపారో మీరమ్మ ఎవరన్నీ
ఎవరితకు ఎవరామైతే
ఎవరిని తెలుపు ఎవరి ఎడకంది జై
ప్రజలారా
రండి ఓ జనులారా, రండి ఓ ప్రజలారా,
దండిగా ఇయ్యండి కొండ నిలయములారా, దండిగా ఇయ్యండి
ఎండాకులు
రండి కొండ నిలయములారా, దండిగా ఇయ్యండి.
జనులారా దండిగా
అక్క చెల్లెల్లారా, అన్నదమ్ములు మీరు అక్క చెల్లెల్లారా,
అన్నాదములు చెల్లెల్లారా,
ఎండి కొండల యందు కదాలను నేను ఎండి కొండల యందు.
ఎక్కువ నేను ఎండి కొండల
కోటి దేవతలారా సాటి పదివతలారా కోటి దేవతలారా
సాటి దేవతలారా కోటి దేవతలారా
సాటి పదివతలారా కోటి దేవతలారా
సాటి దేవతలారా కోటి దేవతలారా
అన్న సందర్భాన అడులే పెట్టదా నేను అన్న సందర్భాన
అది అన్నా సంతర్పణ
అడులే పెట్టదా నేను అన్న సందర్భాన
అటులే పెట్టేదేమో అన్నా సంతర్పణ
సాధువులు యోగులు చక్కని బ్రాహ్మణులు సాధువులు యోగులు.
కానీ.